మరియు మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఒకటి ఏంటంటే, మేము గత 6వ తారీఖు నాడు మేము అవిశ్వాసం నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, మమ్మల్ని దాదాపు ఈ అవిశ్వాసం పెడదామని చెప్పేసి గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఒక నాలుగైదు నెలల నుంచి మమ్మల్ని సతాయించడం జరుగుతుంది.
ఇట్లా కిందికి పెట్టమని
ఇదేదో మేమే పెట్టుకుంటే సరిపోతుంది, మేమన్నా చాలా డీప్గా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేమే అసలు ఏమన్నా కానీ అయితామా పోతామా గెలుస్తామా లేదా అనే ఉద్దేశంతో మేమే అవిశ్వాసం పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కార్పొరేటర్లను చర్చించి అసలు డెవలప్మెంట్ ఇవాళ పీర్జాదిగూడ అంటేనే ఒక రాష్ట్రంలోనే డెవలప్మెంట్ జరిగిన కార్పొరేషన్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమే అనుకున్నాం ఒకసారి దీని గురించి అవిశ్వాసం పెట్టుకున్నామని అనుకొని గత 6వ తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టుకోవడం జరిగింది.
ఈ ఫోన్ పై పెట్టను.
ఆ రోజు కూడా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. సరే, అది కూడా మేము మీడియా మిత్రులకు కానీ పత్రికా మిత్రులకు కానీ ఎన్నటికీ మేము లీక్ చేయలేదు, మా దగ్గర స్నేహితులకు కూడా మేము చెప్పలేదు. సరే, అదేదో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కలెక్టర్ గారు ఇది రూల్ ప్రకారం కాబట్టి, కలెక్టర్ గారు ఒక గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి గత ఇవాళ 5వ తారీఖు నాడు మాకు డేట్ ఇవ్వడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి కూడా మేము చర్చించుకుంటున్నాం మనకు డేట్ వస్తామని చెప్పేసి. నిన్న నుంచి కూడా మేము మాట్లాడుకున్నాం. నిన్న కూడా మా మీద కొద్దిగా దాడి అనేది కూడా జరిగింది, మేము చెప్పుకోలేదు. నిన్న కూడా మేము ఆ రాత్రి రాత్రి మేము సూర్యాపేట కొందరం, అక్కడ కొందరం, ఇక్కడ కొందరు పోవడం జరిగింది. సరే, ఈరోజు సరే సండే కదా, మేము ఇవాళ వచ్చి రేపు పొద్దునాలనో ఇవాళనో ఫ్లైట్ ఎక్కాలనే ఉద్దేశంతో సూర్యాపేట నుంచి మేము అవుటర్ ఎక్కుతున్న క్రమంలో గత 50 కార్లు, మినిమం 50 కార్లు, ఒక 10-15 ఫార్చునర్లు, ఇన్నోవాలు, అన్ని కార్లు ఒక 50 కార్లు ఆడ పెట్టుకొని మా వెనక ఎట్లాంటి సినిమాల్లో విలన్లు ఏ విధంగా వస్తారనే ఎట్లా వస్తారో ఆ విధంగా 0022 నెంబర్ ఒకటి, ఇంకోటి 06669 ఏదో ఒక కారు, ఇవన్నీ కొన్ని కార్లు మేము నెంబర్లు ట్రేస్ అవుట్ చేసినాం, మేము మా దగ్గర ఉన్నాయి. అవుటర్ రింగ్ రోడ్లో కూడా రేపు పొద్దుగాల అవి మనము అది సీసీ ఫుటేజ్ చేయగలిగితే మాత్రం మొత్తం కారు నెంబర్ తెలుస్తాయి. ఒకటి ఏంటంటే మమ్మల్ని చాలా భయభ్రాంతులు, మామూలు కాదు. మమ్మల్ని కార్లకు వెళ్ళి తీయడము, రాడ్లు తీయడము, కత్తులు తీయడము, అమర్ సింగ్ దిగి మా కార్పొరేటర్ను తన్నడము కొన్ని చాలా జరిగినాయి. అవి మీకు సీసీ ఫుటేజ్ చూస్తే, ఎందుకంటే రాజకీయం అనేది ఇవాళ ఉంటుంది పోతుంది. రేపు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మొన్న ముగ్గురు ఎంపీలు, 5-6 ఎమ్మెల్యేలు ఉండి ఇవాళ గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ మేము రాలేదా, మేము 10 ఏళ్ళు చేసినాం. అంటే ఏ గవర్నమెంట్ అనేది శాశ్వతం కాదు. రేపు పొద్దున మేము వస్తాం, మీరు వస్తారు. రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, మనుషులం వ్యక్తుల ముఖ్యం. ఇవాళ డెవలప్మెంట్ ముఖ్యం. ఇవాళ వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తున్నారనే ఉద్దేశంతో మేము అందరం సహకరిస్తున్నాం తప్ప ఎటువంటి అది లేదు. మా దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తాం, 30 లక్షలు ఇస్తాం, 50 లక్షలు ఇస్తామంటే కూడా మేము వద్దని చెప్పినాం. ఎందుకంటే వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తున్నారు, వెంకరెడ్డి గారితో మేము ఉంటామని చెప్పేసి మేము ఒక్కరు జరిగింది. ఇప్పుడు ఈ దాడి జరిగినా కూడా ముగ్గురు నలుగురు కార్పొరేటర్ ఫోన్ చేసినా మీకే మేము మద్దతు చేస్తున్నామని చెప్పేసి ఇవాళ ముగ్గురు నలుగురు కార్పొరేటర్, నేను పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, నాకు ముగ్గురు నలుగురు కార్పొరేటర్ చేసారు అన్న, మీకు మేము ఖచ్చితంగా మీకు మేము రేపు పొద్దుగాల మీకు సపోర్ట్ చేస్తాం, మేమంటే ఉంటామని చెప్పేసి నాకు ముగ్గురు కార్పొరేటర్ ఫోన్ చేసారు. ఇప్పుడు నేను పేరు చెప్పాను కానీ ఎందుకంటే ఈ విధంగా రాజకీయాలు అనేది కాదు, రేపు పొద్దుగాల అన్నీ ఉంటాయి. ఇవాళ రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, ఇవాళ రాజకీయాల గురించి మనం ఇది కాదు. కానీ ఒకటి ఒకటి రాజకీయం చేయదలుచుకుంటే కరెక్ట్గా జనాల మధ్యలో ఉండాలి, జనాల మధ్యలో లీడర్ కావాలి తప్ప ఈ విధంగా చేయొద్దు. ఈ శాస్త్రంగా ఇవాళ ఏదైతే జరిగిందో ఇది రేపు పొద్దుగాల మీ మీద మా కార్యకర్తలు లేరా?
బ్రేకింగ్ చేద్దాం, లేట్ అయిపోతుంది. అన్న వాయిస్ మేము తీసుకోలేదు,
ఇవాళ పేపర్లు వీళ్ళు తలుచుకుంటే మేము ఇవాళ ఈడికి వచ్చినాం.
మేము తీసుకోలేదు, మేము రాలేదు.
నాకు తెలిసి ఇవాళ పేపర్లు పెట్టిన విషయం ఇదంతా.
అన్న వాయిస్ ఇంపార్టెంట్, బ్రేకింగ్ చేద్దాం, బులెటిన్ అయిపోతుంది మళ్ళా.
మేము ఒక్క ప్రెస్ను ఏదో చెప్తే ఇవాళ పేపర్లు చెప్తే ఇవాళ ఇంతమంది జమ అయ్యారు మాకు మీ పేపర్ల వల్ల ఇవాళ ఈడికి సేవ్ అయినాం తప్ప మేము. ఎందుకంటే ఈ రోజు చెప్తున్నాం మేము ఖచ్చితంగా ఇవాళ ఎవడైతే మా మీద దాడి చేసిండో, ఎన్ని కార్లు దాడి చేసినా వాడి మీద రేపు ఆయన మీద యాక్షన్ తీసుకొని జైలు పంపించేదాకా నేను పార్టీ అధ్యక్షుని ఊకునేది లేదు, ధర్నా చేసేదాకా ఊకునేది లేదు.
అన్న మేము తీసుకోలేదు, నువ్వు వెళ్ళిపోగల పోయినా ఏంది?
ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం అని చేస్తాం, మా అధిష్టానంతో చర్చించినాక ఏం చేయాలో చేస్తాం.
మీరు కంప్లైంట్ ఏమైనా చేస్తున్నారా? ఎవరి మీద చేస్తున్నారు?
ఇది కాదు, ఖచ్చితంగా ఒకటి చెప్తున్నాం, రాజకీయం అనేది కొట్లాడండి, ఎలక్షన్లో గెలవండి, రేపు పబ్లిక్లో ఉండండి, కానీ ఈ విధంగా చేయడం కాదు. మేము అసలు దాదాపు అరిచేతుల ప్రాణాలు పెట్టుకుని వచ్చినామండి. ఇవాళ మేము ఇవాళ అమర్ సింగ్ దిగి ఇక అందరు దిగి అమర్ సింగ్ వాళ్ళ ఎవరు మేము ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుంటే ఎవడని చూస్తాం, అమర్ సింగ్ని మాత్రం చూస్తాం.
అక్కడ ప్రత్యక్ష మీకు దాడి ఎవరెవరు చేసిర్రు ఇక్కడ? ఇంకా ఇంకెవరు?
అమర్ సింగ్ దిగి కారు డోర్ గుంజిండు, గుంజితే ఆడ ఎవరు వాళ్ళు ఏమంటే కార్పొరేటర్లు ఉన్నారు, ఆ సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది.
అంటే ఎవరైనా కార్పొరేటర్ ఉన్నారన్న మేము వాళ్ళ ఎమ్మటి ఎవరన్నా? అమర్ సింగ్.
మేము కార్ నెంబర్ చెప్తున్నాం, మేము చెప్పడం కాదు. ఇవాళ మేము చెప్తే కావాలని చెప్తున్నారు అనుకో, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఉన్నారో మొత్తం తెలుసు. ఇంత ధైర్యంగా మనుషులు చంపుతారా ఇవాళ రాజకీయాలు అనేది? ఇది పద్ధతి కాదు.
ఓకే
ఖచ్చితంగా ఏదైనా ఉంటే జనాల మధ్యలో చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఒకటి దాడులు చేసుకోవడం కాదు. ఇది ఎక్కడ పోతుంది సమాజం? ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా వీడు ఎవడైతే మా మీద దాడి చేసిండో వాని మీద రేపు యాక్షన్ తీసుకొని రేపు జైలు పంపించేదాకా మేము ఊరుకునేది అని చెప్పేసి మేము టీఆర్ఎస్ అధ్యక్షుడు నేను చెప్తున్నా.
ఓకే అన్న.
ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు మా మీద జరుగుతుంది, రేపు ఇంకో పార్టీ మీద జరుగుతుంది. ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు కూడా అందరూ సహకరించాలి, పార్టీ వాళ్ళు, పేపర్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి మీ అందరు దండ పెట్టి కొడుతున్నా.